Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మేము ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండే గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రిషికి వైద్యం చేస్తున్నది ఎవరో కాదు, భద్ర అమ్మమ్మ తాతయ్యలు. రిషిని కాపాడి తిరిగి తీసుకుని వచ్చి శైలేంద్రకి ఊహించని షాక్ ఇచ్చేసిన భద్ర. అసలు ఇదంతా కూడా ఎలా జరగబోతుంది? అసలు భద్ర ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, అసలు రిషిని ఎందుకు కాపాడాడు, రిషికి భద్రకి ఉన్న సంబంధం ఏంటి, శైలేంద్రను తన మనిషిగానే ఎందుకు నమ్మించాడు, అసలు సీరియల్లో ఏం జరిగిందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. రిషి కోసం బామ్మ తాతయ్య ఇద్దరు కూడా ఎంతగానో వైద్యం చేసుకుంటూ రిషిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తూ ఉంటారు. ఇక మరో పక్క చూసుకుంటే శైలేంద్రతో దేవయాని అయితే ఇలా అంటుంది, అసలు శైలేంద్ర ఏమైపోయావు, నువ్వు అసలు ఎక్కడికి వెళ్తున్నావు, నాకు అసలు ఏది కూడా చెప్పి చేయడం లేదు. అవునమ్మా, నిజంగానే నీకు చెప్పకుండా నేను వెళ్తున్నాను. మనం వేసే ప్రతి ప్లాన్ కూడా రివర్స్ అయిపోతూ ఉంది. సార్ మన ప్లాన్ ని తిప్పికొట్టే వాళ్ళు ఎవరూ ఉండరు. ఇక వస్తారో కూడా పైకి పోతుంది. రిషి గాడు అసలు ఎక్కడున్నాడో తెలియదు, తిరిగి వాడు వచ్చే అవకాశమే లేదు. అయితే చాలా గాయాలయ్యాయి అని చెప్పేసి వాడిని తరిమిన రౌడీలు కూడా చెప్పారు. కాబట్టి ఆ రిషి గాడు బ్రతికుండే ఛాన్సే లేదు. తిరిగి వాడు అసలు ఎప్పటికీ ఇక్కడికి రానే రాడు. ఇక పోయే ఉంటాడు, ఖచ్చితంగా చనిపోయే ఉంటాడు. రిషిని అలానే జగతిని పైకి పంపించేసినట్లుగానే ఈ వస్తారని కూడా పైకి పంపించేస్తే మనకు ఒక పీడ వదిలిపోతుంది. మనకి ఎలాంటి సమస్యలు ఉండవు. అక డిబిఎస్టి కాలేజీ మన సొంతమైపోతుంది. ఇప్పటి వరకు మనం ఎన్నో ప్లాన్స్ వేసాము, అవన్నీ కూడా ఫెయిల్ అవుతూ వచ్చాయి. కానీ ఈసారి వేసే ఒక్క ప్లాన్ తో అటు ఆ రిషి ఇటు వస్తారా ఇద్దరు కూడా పైకి పోతారు. మన జీవితాలు బాగుపడతాయి, మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక ఎండి పదవి నా సొంతమవుతుంది. ఇక డిబిఎస్టి కాలేజ్ని నేనే రన్ చేయొచ్చు. అయితే ఇప్పుడు చాలా సంతోషంగా ఉందమ్మా. అసలు ఎప్పుడెప్పుడు ఈ వస్తారా అడ్డు తొలగించుకుంటానా, ఆ రిషి గారు తిరిగి రాకుండా ఉంటే బాగుండు అని చెప్పేసి ఎంతగానో కుమిలిపోయాను. ఇప్పటికి నా కోరిక నెరవేరబోతుంది. ఇలా ఇద్దరు కూడా దేవయాని శైలేంద్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటారు. శైలేంద్రతో మాట్లాడి తిరిగి అయితే భద్ర ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఇంటికి వెళ్ళేసరికి తన బామ్మ తాతయ్యతో ఇద్దరితో కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఎలా ఉన్నారు ఇప్పుడు సార్, బానే ఉన్నారు కదా, ఆయనకంతా ఆరోగ్యం బాగుంది కదా అని చెప్పేసి భద్ర అయితే వాళ్ళ అమ్మమ్మని అడుగుతూ ఉంటాడు. చెప్పండి బామ్మ తాతయ్య, సార్కి బానే ఉంది కదా అని చెప్పేసి అడుగుతాడు భద్ర. ఇప్పుడిప్పుడే స్పృహలోకి వస్తున్నారు నాయన, బాగానే ఉంది. కాకపోతే ఇంకా ఆయన కోలుకోవడానికి కాస్త సమయం పడుతుంది. మీకైతే త్వరగా వైద్యం చేయండి, ఆయన చాలా మంచి వాళ్ళు. అండి బామ్మ తాతయ్య, ఆయన మనకి చాలా బాగా కావాల్సిన మనిషి. అసలు ఎంతగానో ఎంతో మందికి చదువు చెప్పించిన వ్యక్తి. అంటే మంచి వ్యక్తిని కాపాడితే మనకి పుణ్యం కలిసి వస్తుంది. అసలు అంత గొప్ప వ్యక్తి అని చెప్పేసి భద్ర అయితే రిషి గొప్పతనం గురించి వాళ్ళ బామ్మ తాతయ్యతో చెప్తూ ఉంటాడు. అసలు ఈయన నీకెలా తెలుసు, ఎక్కడ కనిపించాడు అని చెప్పేసి వాళ్ళ బామ్మ అయితే భద్రాన్ని అడుగుతూ ఉంటుంది. అసలు ఈయన్నే కాపాడాలని ఎందుకు ఉంటున్నావు, అసలు ఎవరు అయినా ఏంటమ్మా ఇదంతా అసలు చెప్పేసి వాళ్ళ బామ్మ తాతయ్య అడుగుతూ ఉంటారు. అదేంటి అలా అడుగుతున్నారు, ఆయన గురించి నాకు తెలియకపోవడం ఏంటి? మురుగన్ బాబాయే నాకు ఈ పని అప్పచెప్పారు, మురుగన్ బాబాయే రిషి సార్ని నన్ను కాపాడమని చెప్పారు, దాంతో నేను రిషి సార్ని కాపాడి తీసుకొని వచ్చాను. పోతే వీళ్ళకి బాగా శత్రువులు ఉన్నారు, సార్ని చంపేయాలని చాలా గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ సార్ ఎక్కడున్నది ఏంటనేది సార్కి సంబంధించిన ఏ డీటెయిల్స్ కూడా ఎవరికీ తెలియకూడదు. కాదు మీరు అసలు ఇక్కడ ఒక వ్యక్తికి వైద్యం చేస్తున్న సంగతికి కూడా ఎవరికీ తెలియకూడదు అని చెప్పేసి భద్ర అయితే చెప్తూ ఉంటాడు వాళ్ళ బామ్మ తాతయ్యతో. ఆ విధంగా భద్ర అయితే తన బామ్మ తాతయ్య దగ్గర రిషిని అయితే దాచిపెట్టి వైద్యం చేయడం జరుగుతుంది. మరో పక్క చూసుకుంటే ఇక్కడ బాధపడుతున్న వస్తారా దగ్గరికి అనుపమ అయితే వస్తుంది. ఇప్పుడు వస్తారా, రిషి ప్రాణాలకు ప్రమాదం ఏమీ లేదు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నువ్వు బాగా నమ్ము, ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే రిషి ప్రాణాలతో తిరిగొస్తాడు, ప్రేమే రిషిని కాపాడుతుంది అన్న నమ్మకం నాకుంది వస్తారా అని చెప్పేసి అనుపమ వస్తారాతో అంటూ ఉంటుంది. ఇకప్పుడు వస్తారా, తప్పకుండా మేడం, రిషి సార్ ఖచ్చితంగా తిరిగి వస్తారు, నా రిషి సార్ ప్రాణాలతో ఉన్నారని మనసు నాకు పదే చెప్తుంది, తప్పకుండా నా రిషి సార్ నా కోసం తిరిగి వస్తారని చెప్పేసి అనుకుంటూ రిషి కోసం చాలా బాధపడుతూ ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది వసుధార. అసలు ఎంత మౌనంగా మామూలుగా కనిపించినా కూడా మనసులో మాత్రం రిషి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇటు చూస్తే మహేంద్ర పరిస్థితి కూడా అదే. అసలు రిషి ఎప్పుడొస్తాడు, క్షేమంగా ఉన్నాడా లేడా అని చిన్న ఆలోచన వాళ్ళనైతే భయపెడుతూ వస్తుంది. ఇంతలో ఫణీంద్ర అయితే ఎలాగైనా సరే శైలేంద్ర నువ్వు చూడు, రిషి గురించి ట్రై చెయ్యి, రిషి తప్పకుండా ప్రాణాలతో తిరిగి రావాలి, నీ మీద పడ్డ నిందను నువ్వే చెరిపేసుకోవాలి, రిషిని నువ్వే తీసుకురావాలి అని చెప్పేసి ఫణీంద్ర అయితే శరతో చెప్పడం జరుగుతుంది. పక్క అమాయకుడు కొడుకు మూర్ఖత్వాన్ని పట్టించుకోకుండా క్రమంలోనే శైలేంద్ర మంచివాడు అని చెప్పేసి ఫణీంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోగా ఇక్కడ చూసుకుంటే రిషికి అయితే వైద్యం జరుగుతూ ఉంటుంది. రోజులు అలా గడుస్తూ ఉంటాయి. రిషి అయితే కాస్త కోలుకుంటాడు. పైకి లేచే పరిస్థితి అయితే రిషికి ఏర్పడుతుంది. తర్వాత భద్ర అయితే రిషి దగ్గరకు వస్తాడు. ఇక భద్ర ద్వారాగా బయట విషయాలన్నీ కూడా రిషికి తెలుస్తాయి. సార్ మీరు బాగానే ఉన్నారు కదా, అంతా బాగానే ఉంది కదా అని చెప్పేసి భద్ర రిషిని అడగటంతో, చూడు భద్ర, నువ్వు ఇంతవరకు నాకు ఇంత హెల్ప్ చేసినందుకు చాలా thanks, నేను బానే ఉన్నాను, నా వస్తారా దగ్గరకు నేను వెళ్ళాలి, వసుధర నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్పేసి రిషి అనడంతో, సరే సార్ నేను తీసుకుని వెళ్తాను, నేను మాత్రం మీ పక్కనే ఉంటాను, నన్ను వెళ్ళిపోమని చెప్పడానికి వీల్లేదు. సరే భద్ర నువ్వు నా పక్కనే ఉండు, కాదని నేను అనడం లేదు, నేను మాత్రం మురుగన్ గారికి చాలా thanks చెప్పానని చెప్పు, తర్వాత నేను ఆయన కలుస్తాను, దేవుళ్ళలాగా ఆయన నాకు సంబంధించిన ప్రతి విషయంలో నాకు హెల్ప్ చేస్తూ వచ్చారు, నిజంగా అసలు ఆయన మీ గురించి చాలా గొప్పగా చెప్పారు, పాండ్యనికి మీరంటే ప్రాణం కాబట్టి మీరు మాకంటే ప్రాణం అని చెప్పేసి అంటూ భద్ర అయితే రిషితో చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా భద్ర వాళ్ళ బామ్మ తాతయ్య ద్వారా రిషి అయితే పూర్తిగా కోలుకోవడం జరుగుతుంది. దాంతో వెంటనే రిషి అయితే బయలుదేరతాడు. రిషిని తీసుకుని భద్ర కూడా బయలుదేరతాడు. భద్ర అయితే రిషిని కవచంలా కాచుకుంటూ వస్తూ ఉంటాడు. మరో పక్క శైలేంద్రని అయితే పూర్తిగా నమ్మిస్తాడు. శైలేంద్ర వాళ్ళని తనే చంపేస్తాను అన్నట్లుగా రిషిని చూస్తే కనిపిస్తే గనక ఖచ్చితంగా చంపేస్తానని పూర్తిగా శైలేంద్రని అయితే భద్ర అయితే నమ్మించడం జరుగుతుంది. ఎందుకంటే అలా చెప్పకపోతే మరో రౌడీతో బేరం ఆడుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు ఇటు రిషి సార్కి అటు వస్తారా మేడం ప్రాణాలకి ప్రమాదం ఉంది కాబట్టి ఆ ప్రమాదం నుంచి నేను వాళ్ళని కాపాడుకోవాలి అంటే తనే రౌడీలాగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి నిర్ణయించుకుంటాడు భద్ర.
ఆ విధంగా శైలేంద్ర ముందు రౌడీలా నటిస్తూ ఉంటాడు భద్ర. తర్వాత దాంతో రిషిని అయితే తిరిగి తీసుకొని వస్తాడు భద్ర. అలా రిషి తిరిగి రావడంతో శైలేంద్రకైతే పెద్ద షాక్ ఎదురవుతుంది. రిషిని తిరిగి తీసుకుని వచ్చింది భద్ర అని చెప్పేసి తెలిసేసరికి శైలేంద్ర అసలేం చేస్తున్నావురా నువ్వు, చంపేస్తానని చెప్పావు, ప్లాన్స్ నాకుంటాయి అది ఇది అని చెప్పేసి ఏదేదో చెప్పావు, అసలు ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా తెలుస్తుందా, అని కాపాడుకుని తీసుకుని వచ్చావేటి అని చెప్పేసి శైలేంద్ర భద్ర మీద చాలా సీరియస్ గా అరుస్తాడు. లేకపోతే ఏంటండి మిమ్మల్ని చంపేయమంటారా అని చెప్పేసి భద్ర ఒక్కసారిగా అనడంతో ఏంట్రా అసలు ఏం మాట్లాడుతున్నావు, రివర్స్ అవుతున్నావు అని చెప్పేసి సీరియస్ గా శైలేంద్ర అనడంతో అవును నేను మాట్లాడేది కరెక్టే, అసలు రిషి సార్ని కాపాడింది ఎవరో తెలుసా, నేనే. ఇంతకాలం నువ్వు అసలు ఆగలేవని ఏదో ఒక ప్రయత్నం చేస్తావని నీ దగ్గర డబ్బులు తీసుకుని వస్తారా మేడంని నేనే చంపేస్తానని చెప్పేసి నేను నమ్మించాను. నీ దగ్గర మాత్రం నేను డబ్బులు ఎక్కువ తీసుకోలేదు కదా, వంద రూపాయలే తీసుకున్నాను, కానీ పది లక్షలు తీసుకుని మరి నేను చంపేయాలని అనిపిస్తుందిరా చెప్పేసి అంటూ మాటలతో భద్ర ఒక్కసారిగా శైలేంద్రకైతే షాక్ ఇస్తాడు. అలా రిషి పూర్తిగా ఆరోగ్యంతో తిరిగి రావడంతో శైలేంద్ర దేవయానిలకైతే ఊహించిన పెద్ద షాక్ ఎదురవుతుంది. అలా రిషి అయితే తిరిగొచ్చేశాడు, పూర్తిగా కోలుకున్నాడు. వాళ్ళ పరిస్థితి ఏంటో వాళ్ళకే అర్థం కాకుండా పోతుంది. ఇప్పుడు చూస్తే రిషి పక్కన భద్ర కూడా ఉన్నాడు. భద్ర చూస్తే చాలా తెలివైన వాడు, రిషి లాగా క్లాస్ గా కాకుండా ఊర మాస్ కాబట్టి భద్ర అసలు ఏదైనా బయటపడితే అసలు ఆలోచించడు. భద్రకు ఆల్రెడీ శైలేంద్ర గురించి తెలుసు కాబట్టి ఎక్కడ బయటపడిపోతుందేమో అని భద్ర విషయంలో వణికిపోతూ ఉంటారు దేవయాని శైలేంద్ర. ఒక్కసారిగా రిషి పూర్తి ఆరోగ్యంతో తిరిగి రావడంతో శైలేంద్ర అయితే రన్ అయిపోతాడు. కానీ వసుధార మహేంద్ర మాత్రం చాలా సంతోషిస్తారు. రిషి తిరిగి రావడంతో వసుధార కూడా ప్రెగ్నెంట్ అవుతుంది. ఆ విధంగా రిషి, వసుధార, మహేంద్ర, అనుపమ అందరూ కూడా కలిసి సంతోషంగా ఉండబోతున్నారు. ఇక భద్ర ద్వారా నిజాలు బయటపడి ముఖ్యులైతే శైలేంద్రను అరెస్ట్ చేసి జైలుకి తీసుకుని వెళ్లడం జరుగుతుంది. ఇప్పుడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలా కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ నుంచి గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.